హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు? నేనైతే మంచిగానే ఉన్నా. Welcome back to Natukollu A to Z channel. ఈ ఛానల్ అయితే ఈ రోజు అయితే మన ఈ పెట్టెలను అయితే చూడొచ్చు. నాటుకోళ్ళ ఛానల్ అయితే మనకైతే ఈ పెట్టెల గురించి, పుంజుల గురించి అయితే డైలీ అయితే అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది ఈ ఛానల్ అయితే. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకండి చూడండి మన పెట్టెలను, ఇది మన పుంజు, పెద్ద పుంజుగాడండి ఇది. ఇది మన ఇప్పుడే జూనియర్ పుంజుగాడండి. ఈ జూనియర్ పుంజుగాడు అయితే మనకైతే ఇప్పుడైతే మనకైతే దాదాపు ఒక అర్ధ కిలో దాకా అయినాయి ఇవన్నీ అయితే. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని కావాలనుకున్న వాళ్ళైతే నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. అలాగే నేను నా ప్రొఫైల్లో కూడా నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది, నా ఈమెయిల్ అడ్రస్ కూడా ఉంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే ఎవరైనా కొత్తగా షెడ్డు కోళ్ళ పెంపకం చేయాలనుకున్న వాళ్ళైతే నన్ను కాంటాక్ట్ చేయండి. ఇప్పటికైతే మన దగ్గర ప్రస్తుతానికైతే ఇవే ఉన్నాయి కోళ్ళు. చిన్న చిన్న పిల్లలు అయితే ఉన్నాయి ఇప్పుడే ప్రస్తుతానికైతే. ఆల్రెడీ లాస్ట్ మంత్ అయితే ఒక బ్యాచ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళీ అయితే ఒక ట్వంటీ టెన్ టెన్ గిరిరాజ్ పిల్లలు, మన పది ఏమో ఇవి మన లోకల్ కోళ్ళు. ఈ ప్రస్తుతానికి అయితే ఇవే ఉన్నాయి మన ఇప్పుడు మన దగ్గర అయితే. ఈ ప్రస్తుతానికైతే మన కోళ్ళు వచ్చేసి ఇవి వచ్చేసి కేజీ అయితే ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch. పుంజుగాడు చూడండి, మొత్తం చూడండి, ఏ ఫుడ్ అయినా తింటుంది ఇది. ఎటు పోతున్నారు? అరే రే పుంజు రారా.